డబ్బులు ఇచ్చినారా? అడగమంటావా ఇంకా? పాప చెప్పా
Second member P Durga Naga Vinay, tenth class.
అంటే జాయిన్ కదా పోయారు బొగరు అంటే నిట్ట మధ్యాహ్నం కూడా వచ్చారు media వాళ్ళు.
P Bharat, tenth class, Z P H S Emani. Kila, ninth class, Z P H S Emani.
Okay start. Okay start.
ఎవరమ్మా లాస్ట్? మీరు కూడా అమ్మా, కొంచెం ముందుకు రారా, నీకు కనిపించావు.
జాతీయ రహదారి భద్రతా వారోత్సవాల్ని గత వారం రోజుల నుంచి మన గుంటూరు జిల్లాలో జరుపుకుంటున్నాం. అనేక అవగాహన కార్యక్రమాల్ని మనం చేపట్టాం. మనము బైక్ రైడ్ చేసేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని, అలాగే కారులో ప్రయాణించేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. అతి వేగం అన్నది ఎప్పుడు కూడా అనర్థం. ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదు. అలాగే సిగ్నల్స్ జంప్ చేయకూడదు. జీబ్రా క్రాసింగ్లో ఎవరన్నా పాదచారులు వెళ్తునేటప్పుడు ఖచ్చితంగా స్లో అయ్యి వాళ్ళు రోడ్డు దాటే వరకు కూడా ఆపుదల చేయడం కానీ, అలాగే నైట్ టైం డ్రైవింగ్ చేసి యాక్సిడెంట్స్ చేయడం, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడం, పక్కకు ఆపకుండా ప్రయాణిస్తూనే సెల్లో మాట్లాడుతూ వెళ్ళడం, వెనక ఏ వాహనం వస్తుందో కూడా తెలుసుకోకుండా యాక్సిడెంట్స్కి గురి కావడం, ఇలాంటివన్నీ కూడా మనం గమనిస్తూ ఉన్నాము. మన జిల్లాలో కూడా మనకి నేషనల్ హైవే ఉండడం, అలాగే విజయవాడ గుంటూరు హైవే ఎప్పుడూ రష్ ఉంటుంది కాబట్టి చాలా ర్యాష్ డ్రైవింగ్ గమనిస్తూ ఉన్నాం. సో ఎవరన్నా మనం యాక్సిడెంట్ అయితే తన తనకి ఇబ్బంది కలగడమే కాకుండా కుటుంబ పెద్ద దిక్కును కోల్పోవడం కానీ, కుటుంబం అందటం కూడా బాధపడడం జరుగుతుంది.
ఆహ్, ఇందులో భాగంగానే మనం అవేర్‌నెస్ కార్యక్రమాలు కల్పించి డ్రైవర్స్ అందరికీ కూడా I checkups పెట్టాము. అలాగే రక్తదాన శిబిరం పెట్టాము. ఆహ్, ఎవరన్నా ప్రమాదానికి గురైనప్పుడు ఖచ్చితంగా హెల్ప్ చేయాలని. అలాగే ప్రభుత్వం కూడా అనౌన్స్ చేసింది, ఎక్కడన్నా యాక్సిడెంట్ ఆహ్, అయిన స్పాట్‌లో మనం గాని ఉంటే మనం తక్షణమే నియరెస్ట్ హాస్పిటల్ గాని షిఫ్ట్ చేస్తే ఎంకరేజ్‌మెంట్ కింద ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇస్తారు. మీరు పే హాస్పిటల్‌కి తీసుకువెళ్ళినప్పుడు పేరు గాని ఏమి కూడా చెప్పవలసిన అవసరం లేదు. కాబట్టి ఇలాంటి ప్రమాదాలకు ఎవరైనా గురైనప్పుడు మనం ఆ ప్లేస్‌లో ఉంటే మనం సహాయం అందించాలని కూడా నేను మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి కోరుకుంటూ.
ముఖ్యంగా మేడం, ముఖ్యంగా యువత తప్పుదోవ పడతా ఉన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నారు. రోడ్డు యాక్సిడెంట్స్ ఎక్కువగా యువతకే జరుగుతూ ఉంటుంటాయి. అలాంటి వారికి ఏం చెప్తారు?
రు వాళ్ళకి తెలుసు ఇది అనర్థం అని తెలుసు. ర్యాష్ డ్రైవింగ్ అనర్థం. అలాగే ఒకే బైక్ మీద ముగ్గురు, నలుగురు వెళ్ళడం కూడా అనర్థం అని తెలుసు. సో, తల్లిదండ్రులు కూడా పిల్లలు చేస్తున్న పనులను గమనించాలి. ఎప్పటికప్పుడు ట్రాఫిక్ సిగ్నల్స్‌ని గమనిస్తూ ఆహ్, రోడ్‌ని రూల్ చేయాలి అని అనుకోకుండా నిబంధనలు పాటిస్తూ తగు జాగ్రత్తలు తీసుకొని వెళ్తే తనకి మంచిది, తన కుటుంబానికి మంచిది, తన భవిష్యత్తుకు కూడా మంచిది.